M NEWS కి స్వాగతం. కాకినాడజిల్లా పిఠాపురంలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. విధులు లేకుండా ఏ విధమైన ప్రోటోకాల్ పాటించకుండా కాపు బీసీ కమ్యూనిటీ భవనాల నిర్మాణాలకు సంబంధించి శంకుస్థాపనలకు మున్సిపల్ అధికారులు అనుమతులు ఇవ్వటంపై మాజీ ఎమ్మెల్యే వర్మ నిరసన తెలుపుతూ ఉండగా పోలీసులు అడ్డుకోవడంతో వాగ్వాదం, తోపులాట జరిగి ఉద్రిక్తత చోటు చేసుకుంది. టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ టీడీపీ నాయకులు కార్యకర్తలతో కలిసి మున్సిపల్ కార్యాలయానికి వెళ్లి బీసీ కమ్యూనిటీ భవనం శంకుస్థాపన విషయమై నిరసన వ్యక్తం చేశారు. అక్కడ కమిషనర్ అందుబాటులో లేకపోవడంతో అక్కడి నుంచి బీసీ కమ్యూనిటీ హాల్ నిర్మించే స్థలానికి వెళ్తూ ఉండగా పోలీసులు కార్యాలయం గేట్లు మూసేసి వర్మను అడ్డుకుని నిర్బంధించేందుకు ప్రయత్నించడంతో ఉద్రిక్తత చోటు చేసుకుంది.
మీరు ఆగే ఏంటి దొంగ గజ ఏముంటున్నా Don't do like that.
సార్ అదేం లేదండి,
Is there any order? Show me.
అరే we will respect sir, మీరు లీడర్ as a ex MLA.
నువ్వు అలా నిలబడక్కడ, అక్కడ నిలబడక, నిలబడి అక్కడ జనాల మీద లీడర్స్ మీద అక్కడ నిలబడి చూపిస్తే నాకు చూపించండి.
సరే సార్, సరే సరే సార్, వస్తాను సార్, వస్తాను, ప్లీజ్ సార్ మాట్లాడదాం.
పేపర్ చూపించకుండా నా దగ్గర కమిషనర్ నాకు నేను ఆఫీస్లో ఉన్నాను రమ్మన్నాడు. ఎంపీ గీత ఉన్నాడు, ఎంపీ గీతకి టీ కాఫీ పట్టుకెళ్ళాను.
రాలేదా?
ఇప్పుడు పోయాడు ఆఫీస్.
వన్ సెకండ్, మున్సిపల్ కమిషనర్ గారిని పిలుద్దాం సార్, ఒక్క నిమిషం ఆగండి.
ఆయన రాడు ఇప్పుడు, మమ్మల్ని రమ్మని పిలిచేయండి, పిలవమని.
ఇప్పుడు నేను పిలిపిస్తాను సార్, నేను పిలుస్తాను.
ఆయన అక్కడ
ఫోన్ చేశాను. ప్రొటెస్ట్
అడగండి, మీరు అడగండి.
వినండి వినండి ప్రమోద్ గారు, వినండి వినండి.
కాకుండా, లా అండ్ ఆర్డర్ ఇష్యూ కాకుండా ఆపాల్సిన బాధ్యత మాది కాబట్టి మేము వచ్చామండి.
నేను అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ ఆయన్ని అడగండి. Option A yes, option B no.
You are concern person sir. ఎందుకు సార్ ఇక్కడ ఇది అంతా ఏదో జరుగుతున్నట్టు మంచి ఛాంబర్లో కూర్చొని మాట్లాడండి మంచిగా.
ఇది అవసరం లేదు. చెప్పండి చెప్పండి చెప్పండి
ఇప్పుడు ఆయన మీ ఎదురుకుంటాను చెప్పమానండి.
చెప్పండి. ప్రకారం డాక్యుమెంట్ ఉందో లేదో వెరిఫై చేసి మాట్లాడేప్పటి వరకు ఆపండి. చేతనవుతాయి ఏమి చూడటం టైము.
అందుకే సార్ చూద్దామనే చెప్తుంది, కాసేపు రండి.
డాక్యుమెంట్ ఫైల్ తెమ్మనండి బయటికి. ముందు అది అక్కడ మానేసి ఇక్కడ మా దగ్గర వైఎస్ఆర్సీపీ జనాలు జెండాలు మోసం.
మీ దగ్గర ఫైల్స్ ఉన్నాయా? మీ దగ్గర ఫైల్స్ ఉన్నాయా?
ఈవేళ ఇల్లీగల్గా ప్రభుత్వ స్థలాన్ని ట్రెస్పాస్ చేసి మీరు వాళ్ళకి పర్మిషన్ ఇచ్చారు. డబ్బులు లేవు, ఏమీ లేదు. ఇది ఎలక్షన్ పీరియడ్, ఎలక్షన్ రూల్స్కి వ్యతిరేకం. మీరు సపోర్ట్ చేస్తున్నారు, పోలీస్ సపోర్ట్ చేస్తుంది, కలెక్టర్ సపోర్ట్ చేస్తున్నాడు, ఎస్పీ సపోర్ట్ చేస్తున్నాడు.
సిఎస్ఆర్ మేము సపోర్ట్ కాదు సార్, సపోర్ట్ కాదు సార్, లేదు సార్.
మేమేం సపోర్ట్ చేయండి సార్. నేను
సిఎస్ఆర్ ఫండ్స్ ఇవ్వాలంటే మనం స్థలము ఒకటి దగ్గర నుంచి డబ్బులు తెచ్చుకోవాలంటే ఆ స్థలము వాళ్ళకి ఇచ్చినట్టుగా వాళ్ళకి చెప్తేనే వాళ్ళు డబ్బులు రిలీజ్ చేసి కాంట్రాక్టర్కి ఇచ్చి పని చేయిస్తారండి.
ఆ స్థలం ఆల్రెడీ ఎవరి దగ్గర ఉంది?
అది తమరు గౌరవ ప్రతినిధులుగా మీకు కూడా తెలుసు అది.
ఈడీబీసీ కార్పొరేషన్ అండర్లో ఉంది స్థలం.
ఎస్ సార్, కాదు సార్, కాదు సార్, ఈడిపిడి కాదు సార్, వాళ్ళకి హ్యాండ్ ఓవర్ కూడా జరగలేదు సార్.
మీకు సంబంధం ఏంటది? ఈడీబీసీ కార్పొరేషన్ అండర్లో స్థలం ఉంది.
ఒకసారి ఫైల్ చూడండి సార్.
జరిగింది
కరెక్ట్గా నేను వచ్చి నెల 10 రోజులైంది. ఈ నెల 10 రోజుల్లో మధ్యలో ఏం చేశారంటే అంబేద్కర్ భవన్ ఓపెనింగ్ ఒకటి ఎంపీ గారు ఫోన్ చేశారు. అప్పటికి 50 లక్షలే ఖర్చు పెట్టి చేశారని చెప్పారు. కాదు, దాని మీద మరొక సిఎస్ఆర్ ఫండ్ 60 లక్షలు కూడా ఇప్పించాము, ఆ ధర్మిలా కంప్లీట్ అయిందన్నారు. తీరా మా రికార్డ్స్ అన్ని వెరిఫై చేసిన తర్వాత 60 లక్షలు దానికి ఇచ్చింది మున్సిపాలిటీకి కానీ ప్రభుత్వానికి సంబంధం లేకుండా నేరుగా కాంట్రాక్టర్కే ఇచ్చి చేశారు. అది పూర్తయిన తర్వాత 4 రోజుల ముందు ఓపెన్ చేయడం జరిగింది. అదేవిధంగా కాంట్రాక్టర్కి ప్రైవేటుగానే ఏర్పాటు చేసి సిఎస్ఆర్ ఫండ్లో బీసీ కళ్యాణ మండపం కానీ ఏ కళ్యాణ మండపం వారు చేసేదానికి నేను ఇప్పిస్తానని భరోసాతో ముందుకెళ్తున్నారు. ఇది వాస్తవం జరుగుతుంది, తమ నోటీసులో పెడుతున్నాం సార్. ఇక నేను ఏది బ్లఫ్ చేయట్లేదు.
ఇప్పిస్తానని భరోసా. అవునవును అవునండి, తమరు ముందుకు వెళ్తున్నారు, సంతోషం.
Yes sir.
ఉండండి సైట్ గురించి
జరిగింది ఇదే సార్, ఇంకంతకు మించి
ఎవ్రీథింగ్ is legal అని
ఉండండి
లేదు సార్.
అంటారు మీరు.
ఎలా లీగల్ అవుతుంది?
వారిని అడుగుతున్నాను నేను, మేము ఆవిడని అడుగుతున్నాను నేను, లీగలా కాదా?
సార్ ఇప్పుడు నాకు సంబంధం లేకుండానే అంబేద్కర్ కళ్యాణ మండపంకి 60 లక్షలు కాంట్రాక్టర్కి ఇచ్చి అది క్లియర్ చేశారు.
సంబంధం కాదు. ఫౌండేషన్ ఇప్పుడు వేయమంద మీరా లేకపోతే వాళ్ళు వేసుకుంటున్నారా?
నాకు అది పూర్తయింది. అదే లైన్లో నేను సిఎస్ఆర్ ఫండ్స్ కాంట్రాక్ట్ తిప్పించి ఆ బిల్డింగ్ కడతామని భరోసా ఎంపీ గారు ఇచ్చారు కాబట్టి ఈ శంకుస్థాపన కార్యక్రమం నడుస్తుంది, ముందుకెళ్తుంది. జస్ట్ ఒక 15 నిమిషాలు 20 నిమిషాల ముందు కూడా ఈ వ్యవహారాన్ని తీసుకెళ్లడం జరిగింది. బాధ్యత నాదని ఎంపీ గారు చెప్తున్నారు. ఆ విషయాన్ని మీకు తెలియజేసుకుంటున్నాను.
బాధ్యత కాదండి, నేను ప్రశ్న ఉన్నాను సార్, ఉండండి ఉండండి ఆగండి. మీరు ఏంటంటే గత ప్రభుత్వంలో నిధులు పేపర్కే పరిమితం ఏంటండి? పేపర్ పరిమితం అయిందా? మున్సిపల్ తీర్మానం చేసిన కమిషనర్ కదా పాలేరా? సిఆర్ నెంబర్ వచ్చింది, దేనికి వచ్చింది? సిఆర్ నెంబర్ వచ్చింది, రాలేదని ఎలా చెప్తారు మీరు?
సార్ సిఆర్ నంబర్ 91 92.
ఈవేళ నిధులు లేకుండా కాపు కళ్యాణ మండపం ఫౌండేషన్ వేసింది. ఏ విధమైన ప్రోటోకాల్స్, మున్సిపల్ తీర్మానాలు కానీ సిఆర్ నెంబర్ కానీ అక్కడ డాష్ అని పెట్టి లక్షలను పెట్టారు, ఎన్ని లక్షలను కూడా లేదు. అలాగే ఈవేళ బీసీ కళ్యాణ మండపం చేస్తున్నారు. మేము 55 సెంట్లు ఇస్తే 3 సెంట్లలో శంకుస్థాపన చేస్తున్నారు, చేశారు. మాకు మళ్ళీ మేము ఫైట్ చేసామని నిధులు లేకుండా ఎప్పుడో ఎవడో ఇస్తారట, ఆ నిధులు ఇస్తారని ఈవేళ ప్రజలను మోసం చేస్తూ కాపు కమ్యూనిటీని, బీసీ కమ్యూనిటీని ఇద్దరిని కూడా తప్పుదోవ పంటి అందులో ఉన్న కమ్యూనిటీ అందరినీ కూడా ప్రభావితం చేసే విధంగా ఎలక్షన్ నోటిఫికేషను 3 రోజుల్లో వస్తుంది అనగా దీనికి municipal commissioner, police department, collector గారికి కంప్లైంట్ ఇచ్చాం, ఆర్ఓకి కంప్లైంట్ ఇచ్చాం, ఈఆర్ఓకి కంప్లైంట్ ఇచ్చాం, కమిషనర్కి కంప్లైంట్ ఇచ్చాం. ఎక్కడా కూడా ఏ విధమైన చర్యలు ఎలక్షన్ ఆఫీసర్ చేయట్లేదు. ఏంటండి ఎలక్షన్ పీరియడ్లో మాకు కర్మ అంటే పోలీస్ అవనండి, రెవెన్యూ అవనండి, కలెక్టర్ అవనండి, కమిషనర్ అవనండి. నిన్న స్వయంగా పట్టుకెళ్ళి కలెక్టర్కి ఇచ్చాం. చర్యలు లేవంటే వీళ్ళందరూ ఎవరు తొత్తులు? వీళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి తొత్తు. పోలీసు ఇల్లీగల్ డాక్యుమెంట్ వెరిఫై చేయాలి అక్కర్లేదా పోలీసు? అక్కడ వాళ్ళకి పోలీసు బందోబస్తు శంకుస్థాపన చేయడం, మా మీద మా పిడిగుద్దులతో మా మీద దాడి. పోలీస్ అంటే ఏంటి? ఎలక్షన్ కమిషన్ చట్టాన్ని గౌరవించాలా అక్కర్లేదా?
రెండు కమ్యూనిటీని ప్రభావితం చేసే విధంగా మీరు నిధులు లేకుండా ఉత్తిత్తి కొబ్బరికాయల నియోజకవర్గం అంతా కూడా అదే. అధికారం ఏం చేస్తుంది? అధికారులు, ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తుంది? నిధులు లేవు మొర్రో అని కమిషనర్ చెప్పిన పోలీసు అర్థం చేసుకోదా? ప్రభుత్వ స్థలంలో ట్రెస్ పాస్ అయింది ఎంపీ గారు, ఆవిడ మీద కేసు పెట్టాలి, మేము కంప్లైంట్ ఇస్తాం. నిబంధనలకు వ్యతిరేకంగా ట్రెస్ పాస్ అయ్యారు కాబట్టి అరెస్ట్ చేయాలి, వెంటనే అరెస్ట్ చేయాలి. అది కన్నూరు నుంచి వస్తున్నారు వీళ్ళందరూ మన మీద దాడికి. నేను ఇక్కడే పుట్టా, ఇక్కడే పెరిగా, నిరంతరం మీతోటే ఉన్నా. మరి ఇటువంటి వాళ్ళని తరిమి కొట్టాలి. ఎవరు నమ్మొద్దు, చిల్లి గవ్వ లేదు. కొబ్బరికాయ కొడుతుంది ఎక్కడికక్కడ ఆవిడ, కొబ్బరికాయలు కొడుతుంది. గుర్తు పెట్టుకోండి ప్రజలారా అని చెప్పి నేను కోరుకుంటున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.